మహా ఏడుస్తూ వాళ్ళ వదిన హారికతోటి ఇలా అంటూ ఉంటుంది. వదిన, నేనేం తప్పు చేయలేదు, నాన్నతో మాట్లాడి జరిగిన విషయం చెప్పాలి ప్లీజ్ అంటూ మహా ప్రాధేయపడుతూ ఉంటుంది. దాంతో హారిక చివరికి మహాకి ఒక అవకాశం ఇస్తుంది. సరే, నేను మా అమ్మా నాన్నలతో మాట్లాడతాను, నువ్వు మా ఇంట్లో ఉండు, టైం చూసి మావయ్యతో మాట్లాడే ఏర్పాటు చేస్తానని హారిక మాటిస్తుంది. ఇక దాంతో చక్రిని తీసుకుని వదిన ఇంటికి వెళ్తుంది మహా. అయితే చక్రిని చూడగానే వాళ్ళ ఫేస్ మారిపోతుంది. నువ్వు మాత్రం లోపలికి రావచ్చు, అది కూడా మా అమ్మాయి చెప్పింది కాబట్టి అనుమతిస్తున్నాం, వీడు లోపలికి రాకూడదు అంటూ చెప్తూ ఉంటారు. దాంతో చక్రికి చక్రిని బయటకు తీసుకొచ్చి మహా మాట్లాడుతుంది. నేను ఎలాగో కొద్ది రోజులు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. మా నాన్నకి మనది నిజం పెళ్ళి కాదనే విషయం చెప్పి వాళ్ళు నన్ను క్షమించేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇక మీ ఇంటికి రావాల్సిన అవసరం లేదు కదా, మీరు కూడా ఇంటికి వెళ్ళి వాళ్లకు నిజం చెప్పేయండి. నన్ను మీ వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు, ముఖ్యంగా మీ అన్నయ్యకి thanks చెప్పండి అని మహా మాట్లాడుతూ ఉంటుంది. అది కాదండి, మీరు ఏదో డ్రీమ్ ఉద్యోగం చేయాలన్నారు కదా అని చక్రి అంటాడు. ప్రస్తుతానికి మా వాళ్ళు నన్ను అర్థం చేసుకునేలా చేయాలి, అవన్నీ తర్వాత చూద్దామని మహా అంటుంది. ఒకవేళ మీ వాళ్ళు మిమ్మల్ని క్షమించకపోతే పరిస్థితి ఏంటి అని చక్రి అడుగుతాడు. దాని గురించి నేను అంతగా ఆలోచించలేదు, మీరు నన్ను ఎంతగానో అర్థం చేసుకున్నారు, మా వాళ్ళకంటే ఎక్కువగానే నాకు అండగా నిలబడ్డారు. నా వల్ల మీరు కూడా అవమానాలు ఎదుర్కొన్నారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలి అంటూ మహా మాట్లాడుతూ ఉంటుంది. చివరికి ఇలానే మాట్లాడి చక్రికి వీడ్కోలు చెప్తుంది. అయితే ఫోన్ నెంబర్ తీసుకుంటుంది. మీకేమైనా ప్రాబ్లం అయితే నాకు చెప్పండి, నేను వస్తానని చక్రి అంటాడు. సరేనంటూ మహా లోపలికి వెళ్ళిపోతుంది. కానీ చక్రి మాత్రం మహాని వదిలి ఇంటికి వెళ్ళడానికి మనసు అస్సలు ఒప్పుకోదు. దాంతో అక్కడే బయట నిలబడి అలా ఉండిపోతాడు. ఇక మరోవైపు సూటిపోటి మాటలతో ఊరిలో వాళ్ళంతా చంపుకు తింటున్నారంటూ ఇంట్లో రచ్చ చేస్తాడు నారాయణ. వీళ్ళందరూ వీళ్ళందరి నోరు మూయాలంటే మనం ఒక్కటే చేయాలి. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి చక్రికి చక్రి రాగానే మనం ఆ ఊరందరినీ పిలిచి రిసెప్షన్ చేయాలి. అప్పుడే వచ్చిన కోడలు వెళ్ళే రకం కాదని అందరికీ తెలుస్తుంది అంటూ నారాయణ సలహా ఇస్తాడు. ఇదేదో బావుందే అని మాధవ, కేశవ కూడా అంటూ ఉంటారు. ఇక ఏంటి ఇంకా రాలేదు ఇంటికి అని చక్రికి కాల్ చేస్తాడు మాధవ. అయితే మహా ఇంటికి రాదని చెప్పలేక ఏం చెప్పాలో తెలియక చక్రి పొడి పొడిగా మాట్లాడతాడు. దాంతో ఏంట్రా ఏమైనా గొడవైందా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని మాధవ అడుగుతాడు. ఏమైనా కానీ మహాలక్ష్మిని తీసుకురాకుండా మాత్రం నువ్వు ఇంటికి రాకు అంటూ మాధవ చెప్తాడు. సరేనని ఫోన్ పెట్టేస్తాడు Chakri. Thank you so much for watching.